హాయ్ అండి. కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తే కనుక ప్లీజ్ సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కూడా చేయండి. బిజినెస్ గురించి అయితే చెప్తున్నానండి. నేనైతే ఇంటికైతే స్టాక్ అయితే తీసుకొచ్చేసాను. మరి నేను ఎలా సేల్ చేశాను అన్నది చెప్తాను. స్టాక్ తీసుకురాగానే నాకు అసలు చాలా ఆనందం అయితే వేసింది. నేను చెయ్యాలి అనుకున్న వ్యాపారం అయితే స్టార్ట్ చేశాను అని చెప్పేసి. సరే తీసుకొచ్చేసాను. ఇంటికి తీసుకొచ్చిన తర్వాత ఫ్రెండ్స్కి షేర్ చేశాను, వాట్సాప్ పెట్టాను, ప్రమోషన్లు చేశాను, ప్రమోషన్లకి ఇచ్చాను. ఒక 3 ఛానల్స్కి అయితే ఇచ్చాను. మళ్ళీ తర్వాత ఇలా కాదని చెప్పేసేసి ఒక ఛానల్ క్రియేట్ చేశాను, అనిత కలెక్షన్స్ ఛానల్ అని. దానిలో ఒక 39 మెంబర్స్ ఏమో ఉన్నారండి. ఇప్పుడు ఆ ఛానల్ కూడా ఏముందో తెలీదు. ఇంకా దానిలో వీడియోస్, షార్ట్స్ పెట్టాను. ఇంత చేసినా గ్రోత్ అయితే లేదండి. ఎందుకనేది తెలీదు. కానీ తీసుకొచ్చిన తర్వాత చుట్టుపక్కల వాళ్ళైతే, అంటే నేను ఒక బ్యాగ్లో తీసుకెళ్ళి నేను వాలంటీర్గా వర్క్ చేశానండి. చేసినప్పుడు ఫ్రెండ్స్కి నేను ఒక కవర్లో పట్టుకొని కొన్ని డ్రెస్సులు అని చెప్పేసేసి తీసుకొని వెళ్ళేదాన్ని. వెళ్ళిన తర్వాత అక్కడ వాళ్ళకి ఏమన్నా నచ్చితే కనుక తీసుకునేవాళ్ళు. అలా సేల్ అయినాయే నాకు ఆన్లైన్ ఆర్డర్ కూడా ఒక్కటే వచ్చింది. ప్రమోషన్లు ఇచ్చిన ప్రమోషన్ ద్వారా కూడా ఏం రాలేదండి. నేను ఒక కుర్తీకి మార్జిన్ పెట్టుకున్నది కూడా ఒక 50 లోపే, అంటే ఒక 300కి అలా వచ్చిందనుకోండి. నేను 330, 350కి కూడా అలా ఇచ్చేసాను, సేల్ చేశాను. అంటే ఎవరైనా ఫస్ట్లో అంటారు కదా, మార్జిన్ తక్కువ పెట్టుకోవాలి, సేల్ ఎక్కువ పెట్టుకోవాలి. నేనైతే మార్జిన్ చాలా తక్కువ పెట్టుకున్నానండి. అంటే 50 లోపే పెట్టుకున్నాను. నాకు ఒకలో ఇద్దరు కానీ నాకు వాట్సాప్ కూడా చేశారు, ఈ డ్రెస్కి ఎంతైతే మార్జిన్ పెట్టుకోవచ్చు అని. నేనైతే ఒక 50 లోపు, ఒక 50, 30 ఫస్ట్ స్టార్టింగ్ అయితే అలా పెట్టుకోవచ్చండి అని కూడా చెప్పాను. ఇంకంతేనండి. ఇంకా ఈ 3 చోట్ల తీసుకొచ్చాను. అంటే మళ్ళీ పెట్టుబడి పెట్టి పెట్టి మళ్ళీ పెట్టుబడి పెట్టి అంటే అవి అవ్వలేదనుకోండి. ఇప్పుడు మనం ఒక 5000 పెట్టి తీసుకొచ్చాము, అందులో ఒక 3000 అవుతాయి. మళ్ళీ నేను వెండర్ దగ్గర మళ్ళీ నేను పర్చేస్ చేయాలనుకోండి, మళ్ళీ నాకు ఎంత అమౌంట్ కావాలి, మళ్ళీ 5000 అమౌంట్ కావాలి కదా. అందుకని చెప్పేసేసి మళ్ళీ పెట్టుబడి పెట్టాలి పెట్టాలి అని చెప్పేసేసి అదైతే అక్కడికి క్లోజ్ అయిపోయింది.